నువ్వు ఇస్తే నేను తినకుంటున్నా నాన్న.
ఏ దీనికైతే ముందు ఉంటావురా నువ్వు.
పీసు మంచిగా కానీ కొత్త వెరైటీలా ఉన్నాయి.
ఎట్లు ఎట్లున్నారా? కిరాకుందా?
మటన్ biryani అని చెప్పి కుక్క biryani తినిపిస్తావేందన్నా నువ్వు? నేను తెలియక
ఏ ఏమైతుంది?
కదా నీ సంగతి చెప్తావు.
అరే నేనేం చేసినా, నువ్వే కదరా బుక్కరోన్ లెక్క తిన్నావు.
సరే ఇప్పుడు తిను తిను నువ్వు. ఏందన్నా నువ్వు బుక్ చేసి ఇద్దరు కలిసి నన్ను ప్లాన్ వేసి చంపుతామని చూస్తున్నావు నన్ను.
అరే ఓకే, అందరికి నమస్తే అండి. ఈరోజు వీడియో ఏంటంటే చిన్న prank వీడియో ప్లాన్ చేసినాం అనమాట. అది కూడా ఎవరి మీద అంటే మా జష్ మీద చిన్న prank వీడియో ప్లాన్ చేసినాం. prank వీడియో ఏంటంటే కుక్క biryani అని చెప్పి మటన్ biryani తినిపించినాం. ఆ, జర ఆయన షాక్ అయిపోయాడు, ఆ, జర వెరైటీగా కూడా ఫీల్ అయ్యిండు. సో వీడియో మాత్రం బాగుంది, మీరు వీడియో లాస్ట్ వరకు చూడండి. ఏమైనా మిస్టేక్స్ ఉంటే చెప్పండి, కామెంట్స్ రూపంలో మిస్టేక్స్ ఉంటే చెప్పండి. ఆ, లాస్ట్ వరకు అయితే చూడండి, చాలా బాగుంటది, మీకు కొద్దిగా ఎంటర్టైన్మెంట్ గా అనిపిస్తుంది అని అనుకుంటున్నా. ఓకే అండి. అరే జషు గాడా? అరే జషు, అరే ఈడేం చేస్తున్నావురా?
హాయ్ అన్న, ఏం చేద్దాం, ఖాళీ ఉన్న బోర్ కొడుతుంది.
అవునా, కాదా ఫ్రెండ్స్ లేరా రా, ఒక్కనే కూర్చున్నావు?
అందరు ఇంట్లో ఉన్నారు, ఎవరు అసలు బయటికి.
అవునా,
ఏడికి పోయి వస్తున్నావు?
ఏం లేరా, biryani పట్టుకొని ఇంటికి పోతున్నా.
బిర్యానా?
ఆ ఏం మటన్ biryani రా.
ఏం biryani అన్న? మటన్ బిర్యానా?
ఆ బాగుంటది అంటే బాగుంటది రా, టేస్ట్ బాగానే ఉంటది.
బాగుంటదా?
తింటావారా?
నువ్వు ఇస్తే నేను తినకుంటున్నా నాన్న.
ఈ తింటావారా?
నువ్వు ఇస్తే నేను తినకుంటున్నా నాన్న.
ఏ దీనికైతే ముందు ఉంటావురా నువ్వు.
నీ ఇష్టం అన్న, ఇస్తే లేకపోతే లేదన్న.
అరే ఇక అట్లా అన్నావు కదరా, ఇక సరే తీసుకోరా, నీకన్నా ఎక్కువనారా?
ఇచ్చేయను ఇక. బాక్స్ వేసిన అన్న biryani.
అరే biryani బాక్సులనే ఇస్తారా?
అచ్చా, కొత్తగానా ఇది?
ఆ బాక్సుల్లో ఉంటది, మంచిగా ఉంటది. తిను.
ఏం biryani అయితే?
మటన్ biryani చెప్పినా కదరా.
బాబా బాబా బాబా, మస్తు biryani, మస్తు biryani.
ఆ అంత మంచిగా ఉందారా?
బాబా బాబు,
పీసులు ఎట్లా అనిపిస్తున్నారా మరి?
పీసు మంచిగా కానీ కొత్త వెరైటీలా ఉన్నాయి.
వెరైటీలా
పీసు మంచిగా కానీ కొత్త వెరైటీలా ఉన్నాయి.
వెరైటీలా ఉందా?
వారా ఏ తిను,
ఏచి నాకేం వద్దు. ఏ వద్దు,
తిను అంటే మీరు తిను.
వద్దద్దు, నువ్వు తిను.
ఏందన్నా చీ అంటుండు?
ఏమోరా, నువ్వైతే తినరా ఇక, మళ్ళీ ఇక నువ్వు నువ్వు తింటున్నావు కదా, మళ్ళీ వానికి ఎందుకురా, నువ్వే తిను. ఏ నువ్వు తినరా తినరా, నువ్వే తిను.
biryani మస్తు.
బాగుందారా?
బాగుందారా? అంత టేస్ట్ ఉందారా? సూపర్ ఉందారా? అవునారా? పీసులు ఎట్లున్నారా? కిరాకుందా? బాబా బాగున్నారా? ఏం biryani అని తెలుసారా నీకు? అది మటన్ biryani కాదురా, అది కుక్క biryani రా. నిజంగా రా కుక్క biryani,
అవును రా, కుక్క biryani.
కుక్క biryani రా.
నిజంగా రా,
నిజంగా రా కుక్క biryani అది
నిజం రా.
కుక్క biryani రా.
మటన్ biryani అని చెప్పి కుక్క biryani తినిపిస్తావేందన్నా నువ్వు? మటన్ biryani అని చెప్పి కుక్క biryani తినిపిస్తావేందన్నా నువ్వు?
కుక్క biryani. అరే నువ్వు మా biryani కావాలన్నా biryani ఇచ్చినారా? నేను దీని ఏం చేసినారా?
తెలుగుందా అలా తినేటప్పుడు చెప్పొచ్చా?
అరే biryani బాగుందని తిన్నావు కదరా.
అయితే ఇది చెప్పొచ్చా కుక్క biryani అని చెప్పి?
కుక్క biryani అంటే నువ్వు టేస్ట్ మంచిగుందని తిన్నావు కదరా, మంచిగుంది మస్తుంది సూపర్ అన్నావు కదరా.
నేను తెలియక చెప్తానా, నేను తెలియక చెప్తానా,
ఏ ఏమైతుంది?
రైతానా?
అరే biryani బాగుంది తిన్నావు కదరా, ఇప్పుడు మంచిగా అయిందా?
ఏ నువ్వు గమ్మున నువ్వు నువ్వు గమ్మున నువ్వు మాట్లాడికాను చేసిందంత చేసి
నేనేం చేస్తున్నా నన్ను అంటావు?
చెప్పు. నువ్వు నన్ను బుక్ చేసినావు కదా, నీ సంగతి చెప్తావు.
అరే నేనేం చేసినా నువ్వే కదరా బుక్కరోన్ లెక్క తిన్నావు. అరే నేనేం చేసినా నువ్వే కదరా బుక్కరోన్ లెక్క తిన్నావు.
సరే ఇప్పుడు తిను, తిను నువ్వు.
చీ, నేనేం తింటా, నేను తినా.
చియా చియా అంటే నువ్వు కావాలని నన్ను బుక్ చేసినావు కదా నువ్వు.
నేనెందుకు బుక్ చేస్తారా?
ఏందన్నా నువ్వు బుక్ చేసి ఇద్దరు కలిసి నన్ను ప్లాన్ వేసి చంపుతామని చూస్తున్నా నన్ను.
అరే
బుక్ చేసి ఇద్దరు కలిసి నన్ను ప్లాన్ వేసి చంపుతామని చూస్తున్నా నన్ను.
అరే నేను ఎందుకు చంపుతాం రా మేము?
కుక్కల biryani తినిపిస్తారేందన్నా నువ్వు మరి?
అరే నిన్ను చంప మేమేం చంపుతారా భయ్? నువ్వే కదా ఇంట్రెస్ట్ తోటి తిన్నావు.
నాకు కడుపు నొస్తుందన్నా,
ఏమైంది అట్లా అయిపోతున్నావేమ్రా?
కడుపు నొస్తుందన్నా.
కడుపులో వస్తుందా? అరే
కుక్క biryani తినిపిస్తావు అన్నా.
అరే కుక్క, అది కుక్క biryani కాదురా, నీతోటి మజాక్ ఆడినాం రా, అది మటన్ biryani రా. నీ అరే నిజంగా రా, నీతోటి మజాక్ ఆడిపిస్తా, నా మజాక్ అన్నారా నేను?
రియల్ చెప్పనా?
ఎట్లా కుక్క biryani అంటే నీ రియాక్షన్ ఎట్లుంటది అనేది కుక్క biryani అని అన్నారా?
అవును రా, నిజంగానే మటన్ biryani అది.
రియల్ అనా?
నిజంగా రా మటన్ biryani రా. ఏమైందిరా
చాలా అన్నయ్య.
ఏమైందిరా?
కుక్క biryani కాదన్నావు కదా, రిలీఫ్ అయినా.
రిలీఫ్ రా?
కుక్క biryani కాదన్నావు కదా, రిలీఫ్ అయినా.
రిలీఫ్ అయినావా? మజాక్ ఆడినాం రా నీతోటి, మజాక్ ఆడినాం.
కడుపులో పోయిందారా? కడుపులో పోయిందారా?
ఓకే ఓకే.
అలాడేమో అంటుండ్రా.
కడుపులో పోయిందారా?
ఏమో మీరు చెప్పంగానే పోయింది,
పోయిందా కడుపులో పోయిందారా?
పోయింది మీరు చెప్పంగానే.
పోయిందా? ఓకే ఓకే, చూసారు కదండి వీడియో. మీరు లాస్ట్ వరకు వీడియో చూసింటే మీకు ఎంతో అంత వీడియో నచ్చిందని అనుకుంటున్నాం. ఒకవేళ నచ్చుంటే వీడియోకి లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కావాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you for watching.